Jaganmohan Reddy ప్రజలను మాయ చేసి వంచించి ఒక్క ఛాన్స్ ఇమ్మన్నాడు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని అడిగి నూట యాభై ఒక్క సీట్లు తీసుకొని ఆయన ముఖ్యమంత్రి అయినాల నుంచి కూడా ఈ రాష్ట్రాన్ని ముప్పై ఏళ్ళు అభివృద్ధి లేని రాష్ట్రంగా వెనక్కి తీసుకుని పోయినాడు. అన్నిట్లో కూడా వెనకబడి ఇచ్చేదే లేదు. ఆయన ముఖ్యమంత్రి అయినాల నుంచి మైన్స్, వైన్సు, మినరల్స్ దోపిడీ, దోచుకో దాచుకో ఇదే నినాదంతో ఆయన పరిపాలన పక్కన పెట్టేసినాడు.
ఈయన ఇంకొకరి గురించి జగన్మోహన్ రెడ్డి గారి నుంచి గురించి విమర్శించే ఆయన చేరిన పార్టీ ఏంది? తెలుగుదేశం పార్టీ. ఆయన చేసే తెలుగుదేశం పార్టీ అని ఆయన పద్నాలుగున్నర సంవత్సరం అధికారంలోకి ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. పద్నాలుగున్నర సంవత్సరంలో ఏమన్నా మంచి చేశాడా ఒక్కరికి చంద్రబాబు నాయుడు గారు? చేయలే. లేకుంటే ఒక ప్రాంతానికి మేలు చేశాడా? లేకుంటే ఒక కులానికి మేలు చేశాడా? చేయలే. ఏం చేయలే. పద్నాలుగున్నర సంవత్సరం లంచాలు కమిషన్లు ఎక్కడ వస్తాయో అక్కడ దండుకునే కార్యక్రమం జరిగింది తప్ప చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అంతా కూడా అట్లే జరిగింది.
ఇంత నాశనం అయిపోయింది అనే బాధ కలిగింది. నేను నా యాభై ఏళ్ళ రాజకీయ జీవితంలో ఎందరో ముఖ్యమంత్రులను స్వయంగా వాళ్ళను దగ్గరగా పరిశీలన చేసిన చెన్నారెడ్డి గారు కానీ, విజయభాస్కర్ రెడ్డి గారు కానీ, ఎన్టీ రామారావు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు నాయుడు గాని, రాజశేఖర రెడ్డి గారు కూడా, ఈవెన్ రాజశేఖర రెడ్డి గారు కూడా పరిపాలన ఎంత చక్కగా చేసినాడంటే అంత చక్కగా చేసినాడు. ఆయన బిడ్డ ఆయన బిడ్డ జగన్మోహన్ రెడ్డి, ఈయన రాజశేఖర రెడ్డికి క్వాలిటీస్లో ఒక్కటి కూడా లేదు. ఎంత బాధ కలుగుతుందంటే ఈయన రాజశేఖర రెడ్డికి ఎట్లా పుట్టినారా, ఈయన ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పారేసినాడు అనే రకంగా కలుగుతారు.
ఈయన నేపథ్యం ఏంటి, ఈయన కథ ఏంది, ఇవన్నీ కూడా చూసుకోకుండానే ఆయన అధికారం ఎక్కడ ఉంటే అక్కడ ఉండే కార్యక్రమమే తప్ప వేరే ఏం లేదన్నమాట. ఫస్ట్ మారింది అంతే, రెండోసారి మారింది అంతే. ఏ పార్టీలో ఉంటాడో కూడా తెలియదు నిజంగానే. ఆ రకమైన మెంటాలిటీ కలిగిన వాడు. అది ప్రజలందరికీ కూడా బాగా తెలిసిన విషయమే. సో ఎమ్మెల్యేగా ఉండి ఏం చేశాడు? పైరవీలు, ఉద్యోగాల ట్రాన్స్ఫర్లు, అన్ని దానిలకు డబ్బులే, అన్నీ మొత్తం వర్కులు అమ్మేసేది. ఈ రకంగా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడంతా కూడా చేసిన పరిస్థితి. యాడ ఇసుక దొంగగా ఎత్తచ్చు, ఈ రకంగా ఆయన ఇసుక దొంగ ఆయనే, సారాయి దొంగ ఆయనే. ఇదే కాకుండా ఇంకా పరాకాష్ఠకి వెళ్ళి ఈయన హైదరాబాదు, బెంగుళూరు ఇటువంటి పెద్ద ఊర్లలో అంతా కూడా వెహికల్లు దొంగతనం చేస్తాడు. వెహికల్లు అంటే అప్పుడు ఇన్నోవా, స్కార్పియో, ఇన్నోవా లేదేమో అప్పుడు, ఈ స్కా అదేదో ఉన్నాయి అప్పుడు, సుమోలు, స్కార్పియోలు అప్పుడు ఆ కాలంలో ఉండేటి. పెద్ద ఎత్తున అక్కడ దొంగతనాలు చేసేది, ఇక్కడికి తీసుకొచ్చేది, ఈ ఆర్సీలు మార్చేది, ఇక్కడ అమ్మేది. హైదరాబాద్లోనే అన్న కేసు కూడా బుక్ చేయడం జరిగింది ఈయన పైన, ఈయన పైన వీళ్ళ వాళ్ళ పైన. ఏదో రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల ఏదో దాంట్లో నుంచి బయటపడినాడు. ఇది ఆయన చరిత్ర. ఆయన ఇంకొకరి గురించి కామెంట్ చేసే కార్యక్రమం.
చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు ఆయన ఒకటే చెప్పినాడు, వీరశివారెడ్డి గారు నువ్వు ఏమంది నువ్వు జనం జనంతో మమేకమై కలిసిపోతావు, నువ్వు క్లాస్ క్లాస్ లీడరు కాదయ్యా, మాస్ లీడరు.
మాస్ లీడర్
కాబట్టి ప్రవీణ్ను ఏ పరిస్థితుల్లో అయినా పెద్ద మెజార్టీతో గెలిపించుకుని రాండి అని ఆ బాధ్యత నాకు అప్పగించినాడు.
ప్రవీణ్ని గెలిపించుకుందాం.
ప్రజల్లోకి పో, తెలుస్తుంది నీకు. ఎంతసేపు ఉన్నా ఇంట్లో కూర్చొని నీకు ఏం తెలుస్తుంది? ఈ ఐదేళ్ళు ఏమైనా పోయినావా ఎప్పుడన్నా ఏడన్నా గ్రామాలకు? ఎక్కడన్నా ప్రజల్లోకి పోయి కనుక్కునేవా ప్రజల నాడు ఏందో? ఏం లేకుండా మనము మనకు నోరుంది కదా అని నోరు బారేసుకుంటే ఇటువంటి పరిస్థితే. కబడదారు, మంచిది కాదు నీకు, మంచిది కాదు.
నోరుందని నోరు బారేసుకుంటే మంచిది కాదు.
ఈ జిల్లాలో జగన్మోహన్ రెడ్డి దుష్ట పరిపాలన, రాక్షస పరిపాలన, రావణాసురుని పరిపాలన, నరకాసురుడని ఒకడు ఉండేవాడు. సత్యభామ వస్తుంది, సత్యభామ ఆయన అతన్ని చంపేదానికి సత్యభామ అవసరం లేదు, ఇంకొకరు అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ జనసేన కలయికతో ఈ రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడుతుంది. నాకు సీటు ఇవ్వాలా, సీటు ఇచ్చినా ఇకపోయినా ఆ అధ్యక్షుని ఆదేశాల ప్రకారం నడుచుకుంటాం.
ప్రజలను తప్పుదారి పట్టించేదానికి ఇట్లాంటి పనులు చేస్తారు తప్ప వేరే ఏం లేదు. Hundred percent Y S R Congress party అభ్యర్థిని నేనే. నేను ఆల్రెడీ గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా రెండేళ్ల నుంచి మా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని ప్రజల్లోనే పెట్టడం జరిగింది. సో హ్యాట్రిక్ కొట్టేది కూడా నేనే అని చెప్పేసి మీకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నా.